Hi friends, welcome back to my channel. ఈరోజు మనము శనగపప్పు క్యాబేజ్ కూర వండుతున్నాను. ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో శనగపప్పుని ఒక గంట ముందే నానబెట్టేసుకోండి. క్యాబేజ్ బాగా కట్ చేసుకుందాము. శనగపప్పు క్యాబేజ్ కూర ఇది అన్నం వైట్ రైస్లకు కానీ చపాతీకి కూడా చాలా బాగుంటుంది. రెండింటికి యూజ్ అవుతుంది మనం చేసుకుంటే. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఏమేమి ముందు ప్రిపరేషన్ ఏం చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనము మిక్సీకి వేసుకుందాము. కరివేపాకు అండి, ఇది పచ్చి కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి నేను ఒక 5 మిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి, ఇక్కడ ఎండు కొబ్బరి కూడా వాడచ్చు మీరు ఈ ప్లేస్లో. దానికి ఉప్పు రుచికి తగినంత వేసేసుకోండి ఇప్పుడే. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు వేసానండి, అది క్లిప్ మిస్ అయింది. 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇంతే, ఇలా బరకగా ఏం వాటర్ వేసే అవసరం లే, ఇంతే బాగా మిక్సీకి తిప్పేసుకోండి. ఈ మాత్రం అయిపోతే చాలు. ఇంత మాత్రము బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనము కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్లో చేసుకోవచ్చు, 2 నిమిషాల్లో అయిపోతుంది మీకు. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. క్యాబేజ్ని బాగా తరిగిన తర్వాత బాగా కడగండి. ఆయిల్ కూడా వేడెక్కింది కదా, ఆవాలు జీలకర్ర వేసుకుందాము. దీనికి ఉల్లిపాయ కూడా అవసరం లేదండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక మంచి రుచికరమైన వంట మనం ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా సమయానికి ఏమి తోచకపోతే కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, క్యాబేజ్ అలాంటివి ఏమైనా మిగిలిచ్చి పెట్టింటాం కదా, అప్పుడు కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. క్యాబేజీని నేను బాగా శుభ్రంగా కట్ చేసిన తర్వాత కడగండి. క్యాబేజీకి చాలా మందులు కొడతారు కదా, మీరు ముందుగా ఫుల్ ఓల్ కడిగే కన్నా కట్ చేసిన తర్వాత 2 సార్లు కడుక్కుంటే ఏమైనా ఉన్నా కూడా పోతుంది మనకు నీట్గా. ఇప్పుడు దాన్ని బాగా ఆయిల్లో వేగనిద్దాం. ఇలాగా ఎక్కువ ఏం అవసరం లేదు, కొంతసేపు అంతా కలిపేయండి అంతే. ఇప్పుడు ముందుగా శనగపప్పు నానబెట్టుకున్నాను నేను, గంట ముందు నానబెట్టుకున్నాను. బాగా నానాయి. కొన్ని తీసుకోండి, 4 స్పూన్లన్నీ తీసుకున్నాను నేను అంతే. ఇక్కడ క్యాబేజీని బట్టి మీరు పప్పు తినేదాన్ని బట్టి పప్పు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. పప్పు కూడా కొద్దిగా ఆయిల్ అట్లా కలిపేసుకోండి అంతే, చూపించిన విధంగా. ఇలా కలుపుకొని టమోటాలు ఒకే ఒక టమాటా తీసుకున్నాను ఈ కూరకి. ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసి అది కూడా కొంచెం కలిపేసుకుందాం ఇలాగా. ఈజీ అండి, 10 నిమిషాలు అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. మనం కట్ చేసి పెట్టుకుంటానే ఒక విజిల్ కొట్టిస్తే చాలు. అంత లోపల టమాటాలు వేసుకున్న తర్వాత పసుపు వేస్తున్నాను. మీకు ఉప్పు కావాలంటే ఇప్పుడే వేసుకోండి, నేను మిక్సీ జార్లో అప్పుడే వేసేసినాను. మిక్సీలో తక్కువ వేసుకున్నా ఇక్కడ వేసుకోండి ఇంకొంచెం ఉప్పు, మీరు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, కొబ్బరి పచ్చిమిర్చి కరివేపాకు ఇది వేసేసుకుందాము. వేసి ఇది కూడా అంతా కలుపుదాం. ఇంకా దీనికి ఎండు కారం అవసరం లేదు, కారం పొడి ఏం అవసరం లేదు, పచ్చిమిర్చినే చాలు.
అంతా ఇది కూడా బాగా మసాలా కలపండి. దీనికి వాటర్ కూడా మనం కడిగింటాం కదా క్యాబేజ్, అందులోనే వాటర్ ఉంటుంది కదా, అది ఉడికే లోపల నీళ్ళు వచ్చేసాయి. కొంచెం జారు కడిగి నీళ్ళు ఒక్కటే వేసుకోండి. ఇది గ్రేవీ గుజ్జుగా ఉంటుంది, నీళ్ళుగా ఏమి ఉండదు కాబట్టి. ఇంతే, అన్ని నీళ్ళు నేను జారు కడిగేసి నీళ్ళు వేసేసాను. వేసి బాగా కలిపేసి మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ అనుకోద్దండి, బాగా రుచిగా ఉంటుంది. బాగా వెల్లుల్లి వాసన బాగుంటుంది మనకి. కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ కొట్టిచ్చేసినాను. ఒక విజిల్ కొట్టిన తర్వాత ఇంకొక రెండో విజిల్ రాకముందే మీరు ఆఫ్ చేసేయండి స్టవ్ని. రెండో విజిల్ రాకముందే, ఒక విజిల్ వచ్చిన తర్వాత కొంతసేపు పెట్టి రెండో విజిల్ రాకముందే ఆఫ్ చేసి అంతా విజిల్ వేట్ అంతా పోయినిచ్చి గాలి. ఇప్పుడు మనము మూత తీసి బాగా ఇలా కలుపుకుంటే చూడండి, వాటరు లేదు, బాగా గ్రేవీగా అన్నీ ఉడికి బాగుంటుంది. ఇది వైట్ రైస్కి కానీ చపాతీకి కానీ భలే టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు ఎప్పుడు చేయకపోతే. మేము అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను నేను. చూడండి, మంచి క్యాబేజ్ సైడ్ డిష్కి కూడా బాగుంటుందండి. పప్పు అన్నం రసం అన్నంకి సైడ్ డిష్గా కూడా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వైట్ రైస్కి వేసుకుంటున్న వైట్ రైస్కి బాగుంటుంది. రసం లేకపోయినా ఉత్త డైరెక్ట్ ఇదే కలుపుకొని కూడా తినొచ్చు మనము, బాగుంటుంది. మీరు పప్పు అన్నంకి అలా సైడ్ డిష్గా కూడా యూస్ చేయొచ్చు. చపాతీకి ఒక కూర మనం 3 రకాలుగా వాడచ్చండి దీన్ని. మైల్డ్గా ఉంటుంది. పిల్లలు కూడా తినేవాళ్ళు ఉంటే కొంచెం కారం తగ్గించేయండి. మనం పచ్చిమిర్చి మిక్సీకి వేసినాం కాబట్టి ఏం భయంలే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.